వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాన్లు. సాధారణంగా కొంతమంది కలశంలో అమ్మవారికి ఆవాహన చేసి పూజ చేస్తుంటారండి. మరి కొంతమంది కలశం ఆనవాయితీ లేని వాళ్ళు పటానికి కానీ పసుపు అమ్మవారికి కానీ ఆవాహన చేసి పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి ముందు రోజే ఎన్నో పూజా సామాన్లు తయారు చేసి పెట్టుకోవాల్సి ఉంటుందండి. అవన్నీ అవేంటో చూద్దాం ఇప్పుడు. పసుపు, కుంకుమ, అక్షింతలు గిన్నెల్లో వేసి దగ్గర పెట్టుకోవాలి. ముందు రోజు రెడీ పెట్టుకోవాలి. హారతి కర్పూరం, వత్తులు, నూనె, ఆవు నెయ్యి, అగ్గిపెట్టె, అలాగే వరలక్ష్మి వ్రతంలో తోరాలు కూడా ముందు రోజు తయారు చేసి పెట్టుకోవాలండి. తొమ్మిది పోగులు ఐదు ముడులు వేసి పూలు కట్టిన తోరాలు పసుపు రాసి పెట్టి సిద్ధం చేసుకోవాలి. తమలపాకులు, వక్క, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, దక్షిణకి రూపాయి కాసులు, పూలు, శనగలు ఇలా అన్నీ సిద్ధం చేసుకోవాలి. శనగలు ముందు రోజు నానబెట్టుకుని కాస్త పసుపు వేసి మర్నాడు ఉదయం పూజనాడు చక్కగా కడిగి ఆరబెట్టుకోవాలి. అప్పుడు అది అమ్మవారికి నైవేద్యం పెట్టి కొన్ని కొన్ని సాయంత్రం ముత్తైదువులకి వాయనంలో ఇవ్వాలి. కలశంలోకి ఆవాహన చేసి పూజ చేసేవారు ముందు రోజు కలశము, కొబ్బరికాయ, జాకెట్ పీసు, మామిడాకులు అన్నీ సిద్ధం చేసుకోవాలి. చక్కగా పూజా మందిరంలో కానీ పీట వేసి కానీ ఆ పీటకి చక్కగా ముగ్గులు పెట్టి దానిపైన కలశం పెట్టి ఆ కలశం చెంబులో నీరు పోసి కాసిన్ని బియ్యం వేసి రూపాయి కాసు వేసి దానిపైన మామిడాకులు నాలుగు వైపులా వచ్చేలాగా మామిడాకులు వేసి దానిపైన కొబ్బరికాయ పెట్టాలి. ఆ కొబ్బరికాయకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు అమ్మవారి మొహం వచ్చేలాగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి దానిపైన జాకెట్ పీస్ని ఆ కొబ్బరికాయ ముచ్చికకి పెట్టాలి. దాన్ని ఇలా సిద్ధం చేసుకున్న కలశం అమ్మవారినిగా భావించి ఆవాహన చేసి పూజిస్తుంటారు. మరికొంతమంది అమ్మవారి రూపాన్ని తయారు చేసి పూజిస్తుంటారు. మరికొంతమంది పటం, లక్ష్మీ అమ్మవారి పటము పక్కన పసుపు గౌరీ అమ్మవారిలాగా పసుపు లక్ష్మీ అమ్మవారిని పెట్టి దానికి ఆవాహన చేసి పూజిస్తూ ఉంటారు. ఈ విధంగా ఎన్నో రకాలుగా చక్కగా వరలక్ష్మి వ్రతం అందరూ ఆచరిస్తుంటారు.